పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రాజేందర్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు, శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మా ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు, కార్పొరేషన్ చైర్మన్లు, పెద్దలు, పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా నమస్కారం. వరంగల్ జిల్లాతో నాకు దాదాపు ముప్పై ఐదేళ్ల అనుబంధం. ఎన్ఎస్యుఐ NIZAMABAD జిల్లా అధ్యక్షుడున్నప్పటి నుండి వరంగల్తో సంబంధం. ఇవాళ మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం, వరంగల్ జిల్లాలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు అష్ట కష్టాలు నోర్చి, చెమటోర్చి త్యాగం చేసినటువంటి ఫలితంగానే రెండు వేల ఇరవై మూడు మూడు డిసెంబర్న వచ్చిన ఫలితాల్లో ఆనాటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారులు రావటానికి ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాతినిధ్యం పెద్ద సంఖ్యలో రావడం కారణం అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలు పెద్ద ఎత్తున మా శాసనసభ్యులందరినీ గెలిపించి డిసెంబర్ ఇరవై ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి దోహదపడింది. వరంగల్ ఎప్పుడు కూడా పోరాటాలకి, చైతన్యానికి నాంది పలికే జిల్లా. అందుకే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు మాసాలు అన్ని రంగాల్లో అభివృద్ధి జరుపుకొని సంవత్సరంలోకి అడుగెడుతున్న వేళ ఈ సంవత్సరం పొడుగునా జరుపుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాల్ని వాటిని వివరించేందుకు ఈ నెల పంతొమ్మిదిన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఒక మేటి మహిళా నాయకురాలకే కాకుండా ఒక ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, ఇది ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న విజయోత్సవ సభ అయినప్పటికీ కూడా వరంగల్ జిల్లా నుండి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మమేకమై పాలు పంచుకునే సభ ఈ నెల పంతొమ్మిదిన వరంగల్లో ఒక లక్ష మంది మహిళలతో జరప తలపెట్టింది ప్రభుత్వం.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వ హయాంలో పంతొమ్మిదిన జరుపు తలపెట్టినటువంటి మహిళా సదస్సు ఇందిరాగాంధీ జన్మదినం స్మరించుకుని జరిగే సదస్సులో లక్ష మంది మహిళలు పాల్గొనేటువంటి అవకాశం ఉంది. ఆ ఏర్పాట్లు పర్యవేక్షించేందుకే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ మంత్రులు మేము ఇక్కడ రావడం జరిగింది. మిత్రులారా, చాలా మనం సంవత్సర పాటుగా ఒకసారి నిశ్శబ్దమమ్మా, ఎన్నుకున్న వాళ్ళు కొద్దిగా మాట్లాడ, దయచేసి ఎన్నుకున్న వాళ్ళు మాట్లాడదామా. పదేళ్ళు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న నెపంతో ఆనాడు ఆచరణ సాధ్యంగా ఎన్నో వాగ్దానాలు, ప్రజల్ని అబ్బురపరిచే మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినట్టు కేసీఆర్ మీద ఈ రాష్ట్ర ప్రజలకి చాలా నమ్మకం ఉండింది. తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కుటుంబం బంగారుమయమవుతుందని, మేము కోరుకున్న ఉద్యోగాలు మాకు వస్తాయని, నీళ్లు నిధులు సక్రమంగా జరుగుతాయని ఆశించి ఆనాడు కేసీఆర్ గారిని అధికారంలో తీసుకొస్తే ఈ ఆశించిన మేరకు ఫలితం రాకపోవడమే కాక అన్ని రంగాల్లో ఈ రాష్ట్రాన్ని నట్టేట ముంచి తుదకి ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పులో చేకూర్చి మా చేతికి ప్రభుత్వాన్ని అప్పజెప్పిపోయినాడు కేసీఆర్ గారు. నీళ్ల పేరిట జరిగిన దోపిడీ ఇంత అంతా కాదు, నిధుల పేరిట జరిగిన దోపిడీ, భూముల పేరిట జరిగిన దోపిడీ, అన్ని రకాలుగా దోపిడీ జరుగుతుందనే రెండు వేల ఇరవై మూడులో ప్రజలు వారిని గద్దెదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడం జరిగింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా భట్టి గారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఒక సమర్థవంతమైన క్యాబినెట్ రాష్ట్ర ప్రజలు తెచ్చుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్ని రంగాల్లో కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతూ మేము ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో పలు అంశాలని, మెజారిటీ అంశాలని ప్రజలకు ఇవ్వడమే కాకుండా వినూతనంగా ఈ రాష్ట్రంలో విద్యా విధానం మారాలి, యావత్ దేశానికి తెలంగాణ విద్యా విధానంలో ఒక రోల్ మోడల్గా ఉండాలంటే ఒక నెపంతో ఇవాళ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పేరిట దాదాపు ఇరవై ఎనిమిది స్కూళ్ళకి మేము శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
వైద్య రంగంలో కూడా పదేళ్ళు ప్రభుత్వ ఆసుపత్రులు నామరూపాలు లేకుండా పోయినట్టు సందర్భం. ఈ దేశానికే ఒక ఆదర్శంగా ఉండాలని వైద్య రంగంలో కూడా ముఖ్యమంత్రి గారు విపరీతం శ్రద్ధ పెడుతూ అధునాతన సంకేతిక అంగులతో ప్రభుత్వ వైద్యశాలని, ప్రభుత్వ ఆసుపత్రుల్ని తీర్దిన సందర్భం. సంక్షేమ విషయానికి వచ్చినప్పుడు కూడా పదేళ్లలో రైతులకి కేసీఆర్ ప్రభుత్వం ఎంతెంత చేసిందో అంతకన్నా రెట్టింపు ఒక సంవత్సరంలో చేయగలిగినామని ఘనంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి వాళ్ళ. రుణమాఫీ విషయానికి వస్తే పదేళ్లలో విడతల వారిగా వారిచ్చిన రుణం కంటే తొమ్మిది మాసాల్లో మేమిచ్చిన పద్దెనిమిది వేల కోట్ల రుణం ఎక్కువ అనే మాట కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నాను. రైతు భరోసా భరోసా కార్యక్రమం కానీ, విద్యార్థులకి ఇలా డైట్ అండ్ కాస్మెటిక్స్ ఛార్జెస్ నలభై శాతం పెంచడం కానీ, ఇలా స్కిల్ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ చేయడం కానీ, ఏఐ కాన్ఫరెన్స్ పెట్టి హైదరాబాద్లో శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో కొత్త హంగులతో ప్రపంచంలో ఉన్నటువంటి మేటి టెక్నాలజీతో తెలంగాణలో దాన్ని తీసుకురావడం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే వరంగల్లో గిరిజన యూనివర్సిటీ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నిట్లో కూడా తొమ్మిది నెలలలో మా ప్రభుత్వం గత పదేళ్ల పాలన కంటే కూడా మెరుగైనటువంటి అభివృద్ధిని చేసుకున్నాం, సంక్షేమాన్ని ఇవ్వగలిగినాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చి మీరు ప్రతిపక్ష హోదాలో ఉండని చెప్పడం జరిగింది. ఏం చేశారు కేసీఆర్ గారు ఈ పదకొండు నెలలు కానీ మీ ద్వారా నేను ప్రజానీకాన్ని అడుగుతా ఉన్నాను. మాకు అరవై నాలుగు సీట్లు ఇస్తే వారికి ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు, గౌరవించినారు. కానీ వారు ప్రతిపక్ష హోదా నిర్వహించగలిగినారా? ఇక్కడున్న మేమందరం కూడా, ముఖ్యమంత్రితో మేమందరం కూడా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంపై పరిపూర్ణ విశ్వాసంతో సమర్థవంతమైనటువంటి ప్రతిపక్షం ఉండాలని కోరుకునేటువంటి నాయకులం మేము. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడి పాత్ర లేకుండా పోయింది. ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి సందర్భం. ఇంకా వారి కుటుంబ సభ్యులు ఇలా మీలాంటి మిత్రులతో సోదరులతో మాట్లాడిన తీరు ఒకసారి మీరు గ్రహించుకోవాలి. అడ్డగోలుగా మాట్లాడుతున్న సందర్భం, అవాస్తవాల్ని వాస్తవాలుగా చూపించే చేస్తున్నటువంటి ప్రయత్నం, సోషల్ మీడియాని అనైతికంగా వాడుతున్నటువంటి పరిస్థితి పరిస్థితులు, దుబాయ్, సింగపూర్లో హ్యాండిల్స్ పెట్టుకొని ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ప్రచారం చేస్తూ మేము ఇంకా రాజకీయాల్లో ఉన్నాం, ఇంక ఈ రాష్ట్రంలో ఉనికి ఉంది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో వారికి వచ్చిన రిజల్ట్ చూస్తే సున్నా. నేను మీ ద్వారా స్పష్టం చేస్తా ఉన్న వచ్చే ఎన్నికల నాటికి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండదనేటువంటి నమ్మకం నాకుందనే మాట చెప్తా ఉన్నా. ఇవాళ మతం పేరుతో, కులం పేరుతో రోజు రాజకీయాలు చేస్తుంటే బీజేపీ ఈ రాష్ట్రంలో ఉనికి కోసం ప్రయత్నం చేస్తున్న తరుణం. ఇవాళ మీ ముందుకు వచ్చి మేము ఘనంగా తొమ్మిది సంవత్సరాల్లో అటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు ఉన్నారు, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఉచితంగా మహిళలకి బస్సు ప్రయాణం, దాదాపు కోటి ఇరవై లక్షల మంది ఇప్పటివరకు ఈ పదకొండు నెలల్లో బస్సు సౌకర్యం ఉపయోగించుకున్నారంటే ఎంత బహత్తరమైన కార్యక్రమం ఒకసారి ఆలోచించుకోవాలి. ఐదు వందలకే సిలిండర్, మిగతా ఏడు వందలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి సందర్భం, రెండు వందల లోపు యూనిట్లు కరెంటు కాల్చుకుంటూ ఫ్రీగా ఇస్తున్నటువంటి సందర్భం, కొన్ని వేలు లక్షల కుటుంబాలు దాన్ని వాడుకున్నటువంటి సందర్భం. పిల్లలకి, విద్యార్థులకి, యువకులకి మిత్రులారా, యాభై వేల ఉద్యోగాలు పదేళ్లలో ఇస్తే మేము తొమ్మిది మాసాల్లో నలభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇవ్వగలిగినాం. ఇంకా ఎనిమిది వేల ఉద్యోగాలు డిసెంబర్ ఏడు నాటికి ఇవ్వబోతా ఉన్నామంటే పదేళ్లలో వారు ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య కంటే మేము ఒక సంవత్సరంలో ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య పెద్దది అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఎందుకు తెచ్చుకున్నాం తెలంగాణ? నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద కదా, మా ఉద్యోగాలు మాకు వస్తాయని కదా. ఎవరికి ఉద్యోగాలు వచ్చాయి మిత్రమా అని అడుగుతా ఉన్నాను. పది సంవత్సరాలు కాలయాపన చేసి పట్టుమని యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చి వారి కుటుంబంలో మాత్రం అందరికీ ఉద్యోగాలు పెట్టుకున్నారు. ఓడిపోతే కూడా నామినేటెడ్ పదవులు పెట్టుకున్నారు. ప్రతి కుటుంబం బంగారమయమని కేసీఆర్ కుటుంబంతో పాటు కొన్ని కుటుంబాలే బంగారమయమే విధంగా పరిపాలన సాగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అట్టడుగున్న ప్రతి బీదవానికి ఫలాలు అందాలనేటువంటి ఒక ఆలోచన రాహుల్ గాంధీ గారు అయితే చేస్తా ఉన్నారో ఆ ఆలోచనకు అనుగుణంగా ఇలా కుల సర్వే ఈ దేశంలో అందరికన్నా ముందు ప్రారంభించి ఒక రోల్ మోడల్గా తెలంగాణ నిలిచిందనే మాట కూడా ఈ సందర్భంగా మీకు మొదటి గుర్తు చేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ ఆలోచన ఈ రాష్ట్రంలో పరిపూర్ణంగా అమలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ దేశంలో ధనికుడికి బీదవాడికి వ్యత్యాసం పెరిగిపోతూ ఉంది. బీజేపీ ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ధనిక వర్గాల్ని, కార్పొరేట్ శక్తిని పెంచి పోషిస్తుందని, ఆ వ్యత్యాసం తగ్గాలని, ప్రభుత్వ ఫలాలు బీదవాడికి అందాలని తీసుకున్న నిర్ణయంలో భాగంగా కుల సర్వే ఇవాళ తెలంగాణలో జరుగుతూ ఉంది. మా కార్యకర్తలు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఎమ్మెల్యేలు పర్యవేక్షిస్తూ ఉన్నారు. సజావుగా కుల జర కులగణన సర్వే జరుగుతూ ఉంది. నలభై ఐదు శాతం వరకు ఇవాళ ఇళ్లలోకి మా ఎమ్మెల్యేలు పోగలిగినారంటే ఈ తెలంగాణ ప్రభుత్వం యొక్క ఘనత అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ నేను నిన్న కూడా చెప్పాను హైదరాబాద్లో, బీఆర్ఎస్ నాయకులు ఎవరు చర్చకు వచ్చినా మేము సిద్ధం. ఇవాళ మీ ద్వారా తెలంగాణ ప్రజానికానికి ఒకటి చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో పదేళ్లలో జరిగినటువంటి అభివృద్ధి అని వారు చెప్పుకుంటున్నారో అభివృద్ధి ఎక్కడ జరగలేదు. తెలంగాణలో అన్యాయం జరిగింది, తెలంగాణ ప్రజానికానికి అన్ని వేళలా దోపిడీ జరిగింది. ఈ పదేళ్లలో దాన్ని సరిడేమో కాకుండా అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుందనే మాట మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేసుకుంటాం. అందులో భాగంగానే సంవత్సరం పాటు జరిగిన పాలనలో అన్ని రకాలుగా ప్రజల్ని మెప్పించగలిగినాం కాబట్టే ఈ విజయోత్సవ సభ వరంగల్లో జరపతలపెట్టినాము. పంతొమ్మిదిన జరిగే విజయోత్సవ సభలో మీ అందరి సహకారం, ఎన్నికలకు ముందు మీరందరూ కూడా మా సహకారం చేశారు, వాస్తవాల్ని ప్రతిబింబించారు, అందుకే ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు. అదేవిధంగా మీ సహకారంతో పంతొమ్మిది జరిగే మీటింగ్ కూడా విజయవంతం అవుతుందని, లక్ష మంది మహిళలతో వరంగల్లో జరిపే జరపతలపిన మీటింగ్ ఒక హిస్టారిక్ మీటింగ్గా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇలా యావత్ దేశం కూడా తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రభుత్వ తీరుతెన్నుల పట్ల, ఇక్కడ ఇంప్లిమెంటేషన్ అవుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాల పట్ల ఆకర్షణలే చూస్తూ ఉన్నారు. తెలంగాణ అన్ని రంగాల్లో కూడా అరమరికలు లేకుండా ఎక్కడ కూడా ముఖ్యమంత్రి కానీ, మా డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ భేషజాలకు పోకుండా చక్కగా ముందుకెళ్తున్నట్టు తరుణం ఇది, వేరే రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తున్నట్టు తరుణం అనే మాట కూడా మీకు స్పష్టం చేస్తా ఉన్నాను. మిత్రులారా, పంతొమ్మిదిన జరిగే వరంగల్లో జరిగే మహిళా సదస్సు, ఇందిరాగాంధీ జన్మదినం పురస్కరించుకుని జరిగే సదస్సు వరంగల్ చరిత్రలో గొప్ప మీటింగ్గా మిగిలిపోయే అవకాశం ఉంది. మీ అందరి సహకారం దానికి కావాలని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, వెన్యూ పేరు కూడా మంత్రివర్ని సురేఖ గారు ఇందిరాగాంధీ ఇందిరా మహిళా శక్తి ప్రాంగణం, ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంలో జరిగే ఈ సభ ముఖ్యమంత్రితో పాటు కేబినెట్ మంత్రులు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మమైకమై ఈ మీటింగ్ని ముందుకు తీసుకెళ్తాం. ఈ మీటింగ్ని విజయవంతం చేసుకునే దిశగా మా నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్ అందరూ కూడా ఈ రోజు నుంచి ఆ మీటింగ్ కోసం మమైకమై ముందుకు పోతా ఉన్నారు. ఈ మీటింగ్ ద్వారా సంవత్సరం కాలంలో జరిగినటువంటి ప్రభుత్వ యొక్క కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా వివరించే ప్రయత్నం చేస్తాం. Thank you. Warangal ఎంచుకో వరంగల్ ఎంచుకోవడానికి కారణం ఇందిరాగాంధీ గారి జన్మదినోత్సవం. వరంగల్ ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా వరంగల్లో మేము కాంగ్రెస్ పరంగా ఏ మీటింగ్ పెట్టినా అదొక మలుపు తిప్పినటువంటి సందర్భం, ఎప్పుడు కూడా విజయవంతమైనటువంటి సందర్భం. దానికి తోడు ఇద్దరు మహిళలు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు క్యాబినెట్లో. ఒక ఎంపీ, మహిళా ఎంపీ కూడా క్యాబినెట్లో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. కలెక్టర్లు, కమిషనర్లు అందరూ కూడా, మా సోదరి మంది అందరూ కూడా మహిళలే ఇక్కడ ఉన్నారు. అందుకే మహిళా మీటింగ్ వరంగల్లో ప్రభాకర్ గారు చెప్తారు, రాణి రుద్రమదేవి ఏలినటువంటి ప్రదేశం ఇది, భద్రకాళి అమ్మవారు ఉన్నటువంటి ప్రదేశం ఇది, సమ్మక్క సారలక్క సారలమ్మలు ఉన్నటువంటి ప్రదేశం ఇది. సో వరంగల్కున్న చరిత్ర దృష్టిలో పెట్టుకొని మొట్టమొదటి విజయోత్సవ సభ వరంగల్ తలపెట్టినాం. ఇప్పుడు కేటీఆర్, అందుకే నేను మొదట్లో చెప్పింది, కేటీఆర్ మాటలు అధికారం కోల్పోయి అసహనంతో మాట్లాడుతున్నారు. నేను మీ ద్వారా కేటీఆర్ గారికి వయసులో మాకన్నా చిన్నాన, రాజకీయాల్లో ఉన్నప్పుడు వాస్తవాలు మాట్లాడాలి, లేదంటే కొద్దిగా వాస్తవానికి దూరంగా ఉన్న విషయాలను మాట్లాడాలి. లేనిపోని మాటలు మాట్లాడి పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేసే ప్రయత్నమే చేస్తూ ఉన్నారో అది తప్పు. దేశ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు గత పదేళ్ళలో ఏం జరిగింది అనేది. మీలాంటి మేధావులకి అందరికన్నా ఎక్కువ తెలుసు ఏం జరిగింది ఈ రాష్ట్రంలో అని. ఎందుకు అధికార మార్పిడి జరిగిందో కూడా ప్రజలకు తెలుసు. ఇంకా వాళ్ళు మాట్లాడే మాటలకి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా ఇప్పుడు మొదటి ప్రశ్న ఇది, మొదటి ప్రశ్న ధరణిలో ప్రతి బీదవాడు కలెక్టర్ల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగే పరిస్థితి. ఇలా దాదాపు ఎన్ని అంశాలు చేర్చాం ప్రభాకర్ మనం?
పదహారు పదిహేడు కొత్త అంశాలు చేర్చి వెసులుబాటు కలగజేసినాం. ఇవాళ దాన్ని సరళీకృతం చేసినాం. ధరణిలో స్వయంగా నా భూములు నా ఊర్లో నా భూములే మాయమైనటువంటి పరిస్థితి రాహత్ నగర్ నాగరంలో. ఇవాళ చాలా వెసులుబాటు తీసుకొచ్చాం. ఇవాళ ప్రజలు స్వేచ్ఛగా ఇప్పుడైతే కలెక్టరు ఎమ్మెల్యేల దగ్గర కాని పనులు ఇవాళ ఎంఆర్ఓతో అవుతా ఉన్నాయి. సరళీకృతం అయింది, ధరణి సమూలంగా మారింది. అది మొదటిది. రెండవది మీరు అడిగింది, ఈ రాష్ట్రంలో మేము అధికారంలో వచ్చిన నాటికి ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు, ఆర్థిక వెసులుబాటు అసలు లేని సమయంలో కూడా మేము ఇచ్చినటువంటి గ్యారంటీలు దాదాపుగా పూర్తి చేస్తూ ఉన్నాము. ఇంకా కొంత వెసులుబాటు రాగానే మిగతా కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాము. సోషల్ మీడియాలో ఇవాళ రాజకీయాల్లో ఉన్న వారందరం కూడా కొంత నైతిక విలువలు పాటించాలి. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఎంత అనైతికంగా సోషల్ మీడియాను వాడుతుందంటే, వీడియో ఒకటి ఉంటుంది ఎప్పటిదో, దానికి ఫోటో జత చేస్తూ ఉన్నారు, ఆడియోను ఎడిటింగ్ చేస్తూ ఉన్నారు, ఫోటోలు మార్పింగ్ చేస్తూ ఉన్నారు. ఇంత దిగజారుతనం అవసరమా? ఏం లబ్ధి చేకూరుస్తుంది దీంట్లో? ఇప్పుడు ఒక్కటి, మాకు గత ప్రభుత్వానికి మాకున్న తేడా, అదొక నియంత్రిత ప్రభుత్వం. నియంతకి ప్రజాస్వామ్యవాదికి ఉన్న తేడా ఏంటంటే, ఇవాళ మీరు రోజు చూస్తా ఉన్నారు కేటీఆర్ నేను జైలుకు పోతాను పోతా, ఎందుకంటా ఉన్నాడు ఆ మాట? మేమేమో కష్టపడి ఇన్వెస్టిగేషన్ చేసి తేల్చాము ఇలా దాంట్లో తప్పుందని. బట్ ఆయనకి తప్పు చేసినాడు కాబట్టి ముందే తెలుసు ఆయనకి దాన్ని తప్పు చేసినా అని, అందుకే జైలుకు పోవడానికి సిద్ధమైనాడు. ప్రభుత్వం ఏదైతే ప్రజలు ఆకాంక్షించి మాకు అధికారం ఇచ్చారో పదేళ్లలో జరిగిన అవినీతి మీద విచారణ జరుగుతూ ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో ప్రతిదీ కూడా ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది. నియంతృత్వంలాగా ఫలానా అరెస్ట్ చేయి ఫలానా జైల్లో పెట్టే పరిస్థితి ఉండదు. ప్రజాస్వామ్య పద్ధతి నడుస్తున్న ప్రభుత్వం కాబట్టి కమిషన్లు కాళేశ్వరంలో కమిషన్ నడుస్తూ ఉంది. కేటీఆర్ అరెస్ట్ కోసం గవర్నర్ అడిగినాము. ఈ అన్నిటి మీద కమిషన్ జరుగుతుంది. ఏది ఏమైనా వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత న్యాయబద్ధంగా ఎవరికి ఏది దక్కాలో ఏ పనిష్మెంట్ దక్కాలో దక్కుతుంది. మేము అభివృద్ధి పరంగా హైదరాబాద్కు ధీటుగా నిర్మిస్తామనే మాట చెప్పడం జరిగింది. రెండవ రాజధాని అనే మాట ఇక్కడ అనలేదు. ఇవాళ కూడా ఇక్కడ వేం నరేందర్ రెడ్డి గారు వరంగల్ వాస్తవ్యులు అడ్వైజర్గా ఉన్నారు. మీకు విమానాశ్రయం రాబోతా ఉంది, గిరిజన యూనివర్సిటీ ఓపెన్ కాబోతా ఉంది, కోచ్ ఫ్యాక్టరీ ఆధునీకరణ జరుగుతూ ఉంది. ఇంకా మేము అడుగుతా ఉన్నాము కేంద్రం నుంచి రావాల్సినటువంటి రింగ్ రోడ్లు, ఇంకా రెండు రింగ్ రోడ్లు హైదరా హైదరాబాద్ నుంచి వరంగల్కు తాకపోతా ఉన్నాయి. ఇలా ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటే చాలా సైనిక్ స్కూల్ కూడా రాబోతా ఉంది పీపీపీ మోడల్లో. రకరకాల అభివృద్ధి హైదరాబాద్ తర్వాత వరంగల్కి ఇస్తా ఉన్నాము. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పాలసీ నిన్న మొన్న రాద్ధాంతం జరిగింది ఎక్కడ? లక్చర్లలో.
ఇప్పుడు పదిహేను వేల ఎకరాలు ఎప్పుడైతే వారు ఫార్మాసిటీకి హైదరాబాద్లో పోగు చేసినారో ఆనాడు ఎన్నికలకు ముందే శ్రీధర్ బాబు గారు, భట్టి గారు అసెంబ్లీ అడిగినారు, ఒక చోట పదిహేను వేల ఎకరాలు చేసి మీరు డీసెంట్రలైజ్ చేస్తే ఇది నష్టం జరుగుద్ది, ఒకే చోట ఉండడం వల్ల ట్రాఫిక్ సమస్యలు, పోలీస్ సమస్యలు వస్తాయని మాట చెప్పడం జరిగింది. మా విధానం ఈ రాష్ట్రం సమూలంగా అభివృద్ధి జరగాలి. ఫార్మాసిటీ ఎందుకు ఆదిలాబాద్లో ఉండకూడదు, ఎందుకు ములుగులో ఉండకూడదు, ఎందుకు బాసర్లో ఉండకూడదు, ఎందుకు హైదరాబాద్లోనే ఉండాలి? మా మా ఉద్దేశం వల్ల కూడా, మా పాలసీ, కాంగ్రెస్ పాలసీ వల్ల కూడా అభివృద్ధి అనేది వికేంద్రీకరణ జరగాలి, రాష్ట్రంలో నలుమూలలో జరగాలి. కాబట్టి కొడంగల్లో ఒక క్లస్టర్గా పెట్టుకుని అక్కడ ఒక ఫార్మా ఇండస్ట్రీ వస్తూ ఉంది. సో రకరకాలుగా అభివృద్ధి జరుగుతూ ఉంటే రేపు మాకు నూకలు చెల్లిపోతారు, బాధతో అక్కస్తో రకరకాలుగా బద్నాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలు విఘ్నులు, వాస్తవాలు తెలుసుకునే సత్తా ధైర్యమైన ప్రజలు జరుగుతుంది ఏందో తెలుసుకుంటారు. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఈ రోజుకి సిద్ధము. పదేళ్లలో జరిగిన అభివృద్ధి తొమ్మిది నెలల అభివృద్ధికి చర్చకు సిద్ధమైన మాట చెప్తా ఉన్నాను అన్ని రంగాల్లో. మహిళా డిక్లరేషన్ చేయకుండానే మహిళలకు ఇవ్వాల్సిన పది నెలల్లో ఏం చేసామో చెప్పబోతా ఉన్నాం, మీరు చూస్తూ ఉన్నారు ఏం చేసామన్నది. మహిళలకి అన్ని రకాల సదుపాయాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందుతా ఉన్నాయి. అవన్నీ కూడా వివరించే విపులంగా వివరించే ప్రయత్నం చేస్తాం. ఒకటి దీంట్లో మంచి క్వశ్చన్ ఇది, హైడ్రా మూసి విషయంలో క్లారిటీ అవసరము. మీరు పక్కన ఏ అంశం కూడా పక్కన పెట్టలేదు. హైడ్రా మూసి నేను మొదటి బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ నేను ఒక మాటను, ఎవరిచ్చారు మీకు ఐడియా, కానీ ఇంత బహత్తరమైన ఐడియా అసలు ఎవరికి తట్టిందో అని. హైడ్రా ఎవరి కోసం అండి? ఎవరి కోసం హైడ్రా వచ్చింది? ఎవరి స్వార్థం కోసం కాదు. హైదరాబాద్ అనేది ఒకప్పుడు city of rocks and lakes, Nizam కాలం నుంచి కూడా రెండు వేల ఐదు వందలు చిన్న చితకర చెరువులు కుంటలు ఉండేవి. భారీ వర్షం పడితే వాన నీరంతా కుంటలకు పోయేది, మన సురక్షితంగా ఉండేది. ఇలా హైదరాబాద్లో నేను నార్సింగిలో ఉంటే ఫస్ట్ ఫ్లోర్కి నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఎందుకు వస్తూ ఉన్నాయి? చెరువులు కుంటలు కబలించబడి నీరు పోవలసిన పూట కుదించబడతాయి, వాటర్ అంతా ఇళ్ళకి వస్తూ ఉన్నాయి. హైదరాబాద్ సురక్షితంగా ఉండాలి, పూర్వవైభవం రావాలంటే హైడ్రా తీసుకొచ్చినారు. హైదరాబాద్లో ఎవరికి నష్టం జరుగుతుంది? ఎవరు భయపడుతున్నారు? ఎలా పోయిన గత పాలకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అండలతో భూ కబ్జాలు చేసినట్టు భూ బకాసులకు భయం పుట్టుకోవాలి. దాంతో చెరువులు ఏదైతే కబ్జా చేసింది ఎవరు?
చెరువులో భారీ భారీ నిర్మాణం చేసి చేపట్టింది ఎవరు? బీదవాడి కోసం కాదు హైడ్రా ప్రాజెక్టు. ఇలా మూసీ మీద ఇలా కిషన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. నేను కిషన్ రెడ్డి గారు మీ ద్వారా అడుగుతా ఉన్నాను, మూసీ ప్రక్షాళన అవసరమా లేదా? ఇలా వాయనాడులో ఒక భారీ వర్షం పడితే వాయనాడు కొట్టుకుపోయింది. ఇదే హైదరాబాద్ పట్టణంలో పంతొమ్మిది వందల ఎనిమిదిలో పంతొమ్మిది వందల పన్నెండులో ఒక భారీ వర్షం పడితే ఆనాడు ఉన్న జనాభా డెబ్బై డెబ్బై రెండు వేలలో పద్దెనిమిది వేల మంది మూసీలో కొట్టుకుపోయినారు. ఇది చరిత్ర, ఇది వాస్తవం. ఇప్పుడు రేపు ఒక భారీ వర్షం పడితే మూసీ పరిస్థితి ఏమిటి? ఇలా ప్రకృతి చెప్పి రాదు. ఒక విలయ తాండవం విజృంభిస్తే మన పరిస్థితి ఏమిటి? మూసీ ప్రక్షాళన ఎందుకు చేస్తా ఉన్నాం? హైదరాబాద్ సురక్షితంగా ఉండాలి. క్లైమేట్ పరంగా హైదరాబాద్ ఒక సురక్షిత ప్రాంతంగా ఈ దేశంలో పేరుగాంచాలి. అప్పుడే కదా మన పెట్టుబడులు వచ్చేవి. సో ఎవరి స్వార్థం కోసం తీసుకొచ్చింది కాదు ఇది, భవిష్యత్ తరాల కోసం. మా తరం అయిపోయింది, యాభై ప్లస్కి వచ్చాం. రేపు మా వెనుకొచ్చే తరాల కోసం ఉపయోగపడే విధంగా తీసుకొచ్చినట్టు భారీ వ్యూహంతో తీసుకొచ్చిన ప్రాజెక్ట్ ఇది. దీన్ని తిమ్మిని బొమ్మ చేసి అబద్ధాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ప్రజలు నమ్మొద్దు. ఇది కేవలం హైదరాబాద్ సురక్షితంగా ఉండటం కోసం తీసుకొచ్చినటువంటి స్కీములు ఇవి. డెఫినెట్గా ముందుకు పోవాలి. దీని మీద ఎవరికైనా అనుమానం ఉంటే నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. అభివృద్ధి పరంగా అభివృద్ధి పరంగా హైదరాబాద్ హండ్రెడ్ పర్సెంట్. అందుకే కదా ఇప్పుడు మూసీ ప్రక్షాళన హైడ్రా తీసుకురావడానికి కారణం కూడా అంటే నాలుగేళ్ల కింద ఐదేళ్ల క్రితం వరంగల్లో జరిగినటువంటి ఒక నీటి ప్రళయం, అది కూడా ఒక అది అది కూడా ఉదాహరణకు తీసుకొనే ఇలా హైడ్రా మూసి దాని మీద ఒక ప్రక్షాళన కార్యక్రమం చేపట్టినాం. Thank you. Congress పార్టీలో ఉన్న ప్రజాస్వామిక స్వేచ్ఛ ఈ ప్రపంచంలో ఏ పార్టీలో లేదు. మీరు ఎన్నికల ముందు చూశారు, సైద్ధాంతికంగా విమర్శించుకుంటాం, సైద్ధాంతిక పరంగా విమర్శించు విభేదాలు ఉన్నా ఎన్నికల ముందు ఏ విధంగా మేము కలిసి పోరాడినామో, ఏ విధంగా మన ప్రజలు నమ్మినారో, నమ్మి అధికారం తీసుకుని మీరు చూసినారు. కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుంది. మేము ఎవరైనా తప్పు చేస్తే డెఫినెట్గా నిలదీస్తాం, ఆ స్వేచ్ఛ మాకే ఉంది. కానీ టైం వచ్చినప్పుడు కలిసిపోయే తత్వం కూడా మా కాంగ్రెస్ కార్యకర్తలో ఉంటుంది. Thank you. ప్రభుత్వం ప్రభుత్వం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ చూద్దాం.
పాత్రికేయ మిత్రులందరికీ thank you. ప్రభుత్వము రేపు పంతొమ్మిదవ తారీఖు నాడు ఇందిరాగాంధీ జయంతి సందర్భంలో ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది, మహిళా సదస్సు.